అందరికీ నమస్కారం. The Yashwanth రియాలిటీకి స్వాగతం. ఈరోజు పత్తి చేనుకు వచ్చినాము. చాలా రోజుల తర్వాత ఎద్దులతో గుంటకు పాపిస్తున్నాను. ప్రతిసారి ట్రాక్టర్తో పాసి పాసి ఈసారి చెట్లు పెద్దగా ఉన్నాయని ఎద్దులతో పాపిస్తున్నాను. చేను అయితే బాగుంది, కానీ కొంచెం తడి అయితే వేయాలి. వాటర్, కాలువ నీళ్ళు, కాలువ నీళ్ళు పెట్టినాక ఒక తడన్న వేస్తే బాగుంటుంది చేను. సరదాగా నేను కూడా తెగలేదని ఎక్కమంటే గుంటక పైన ఎక్కినాను. బాగా పోతున్నాయి ఎద్దులు. ఎద్దులు బడబడ ఉన్నా కూడా బాగుంది. ఇక్కడ కంత చేను బాగుంది. చేను అయితే బాగుంది, కానీ లాస్ట్కి ఎంత పంట వస్తుందో చూడాలి. కాయలు పూత అంతా బాగుంది. చేను అయితే బాగుంది. అంటే నిరుడు కొర్ర చేను, కొర్ర పంట వేసింటి, అందుకు ఏగిలి మారిన వల్ల ఈ పత్తి చేను అయితే బాగుంది ఈసారి. అంతా బాగానే ఉంది, కానీ లాస్ట్కి ఏమైతే చూడాలా. కానీ నాకు ఎద్దులతో వీడియో తీయాలంటే చాలా ఇష్టం. Please like and share, subscribe the Yashwanth Reality.